ఐ గౌట్ అ కాల్ అండ్ ఫ్రమ్ మెరికల్ సెంటర్ ఆఫీస్ అండ్ దెన్ ది సెడ్ పాస్టర్ గారు మీతో మాట్లాడతారు అని ఐ డి అండర్స్టాండ్ ఆమ నోబడి నేను కాకినాడలో చిన్న సేవ చేసుకుంటున్నాను నాన్నగారిది ఆయన పరిచయలో స్టేట్లో తిరిగి మా సంఘాలు నాలుగు వందల వెళ్ళి నేను స్వార్థ ప్రకటిస్తున్నాను మీటింగ్స్లో ప్రీచ్ చేస్తున్నాను కానీ ఐ నెవర్ వాంట టు బీ ఆన్ సోషల్ మీడియా నెవర్ వాంట టు కీప్ మై సర్మన్స్ ఆన్ సోషల్ మీడియా ఐ ట్రై టు బీ అవే బికాజ్ నాట్ బికాజ్ నేను ఏదో చేయలేను చెప్పలేను అని కాదు కానీ నాకుండే ఫ్రెండ్స్ సర్కిల్ నాకుండే గ్రూప్ దే ఆర్ నాట్ క్రిస్టియన్ నేను పెరిగిన వాతావరణం అమెరికాలో నేను ఫిల్మ్ మేకింగ్ చేస్తున్నప్పుడు దే హవ్ సీన్ అ డిఫరెంట్ సైడ్ ఆఫ్ మీ అ టాలెంటెడ్ గాయ్ విత్ అ కెమెరా విత్ అన్ ఐడియా వీడు ఎక్కడికో వెళ్తాడని వాళ్ళు అనుకుంటే ఇలాగ దైవజనులు పిలుస్తున్నారు మిమ్మల్ని మీతో మాట్లాడతారు అంటే ఐ ఐ స్పోక్ విత్ శామ్యుల్ కర్మోజీ గారు అండ్ he invited me to preach and share my testimony in state mega youth fest which was the biggest platform that anybody could have and naku that was the biggest platform because in probably seven months and i started my own church from zero because of that one identity crisis i have upadhyay in church pastor of in i wanted to do evangelism i wanted to travel the world i wanted to share the gospel but I never wanted to become a pastor because pastor Ite, again, I felt like I would be like those theology-boring teachers in my university where I would be standing and just preaching some doctrine, but not gospel and But one day God spoke to me and then I started my own church in just three days. Those three days were very crucial in my life because up to three days uh, ఐ వాస్ ఫెల్డ్ ఐ వాస్ ఇన్ ద బెలీ ఆఫ్ అ ఫిష్ అండ్ గాడ్ డెలివర్డ్ మీ అవుట్ ఆఫ్ ఇట్ అండ్ సేవ్డ్ మై ఫాదర్ అండ్ ఒకరోజు నేను ఒక ఒక ప్లేస్కి వెళ్ళాను మా మా ప్రాపర్టీ దగ్గరికి ఐ వాంటెడ్ టు స్టార్ట్అప్ ఎ బిజినెస్ దేర్ అండ్ దెన్ స్పిరిట్ ఫెలోన్ మీ అండ్ ఇట్ రిమైండెడ్ మీ ఆఫ్ మై డాడ్స్ టెస్ట్ మనీ వేర్ అండ్ మై డాడ్ వాంటెడ్ టు బిల్డ్ ఎ హౌస్ దేవుడు మాట్లాడి నువ్వు నీ ఇల్లు కడతావా నా ఇల్లు కడతావా అని అడిగారు అదే మాట నాకు వినిపించింది అప్పుడు నేను అనుకున్నా ఐ వాంటెడ్ టు డూ ఏదో ఒకటి చేసిన పేరు నేను తెచ్చుకోవాలని నేను అనుకొని ఆ ప్లేస్కి వెళ్ళి ఐ వాంటెడ్ టు స్టార్ట్అప్ ఎ బిజినెస్ దేర్ కానీ ఆ ప్లేస్ని బిజినెస్ చేయాలనుకునే ప్లేస్ని ప్రభు ఈరోజు ఆయన నామాన్ని మయంపరిచే స్థలంగా ఆయన మార్చాడు హలే లూయ నేను అప్పటికి ఎయిట్ మంత్స్ అయిందండి నేను స్టార్ట్ చేసి అండ్ దెర్స్ సో మచ్ స్పిరిట్ వాజ్ లీడింగ్ మీ మై సర్మన్స్ ద వే ఐఎమ్ ప్రీచింగ్ వాజ్ క్వైట్ డిఫరెంట్ ఫ్రమ్ మెనీ సర్మన్స్ ఐ ఐ లవ్ ప్రీచింగ్ అబౌట్ జీసస్ ఐ లవ్ టీచింగ్ అబౌట్ జీసస్ అండ్ ఐ స్టార్టెడ్ టీచింగ్ అబౌట్ ద లైఫ్ ఆఫ్ జీసస్ అనే సిరీస్ నేను స్టార్ట్ చేసి సో మెనీ సర్మన్స్ నేను ప్రీచ్ చేస్తాను క్రోనలాజికల్ పర్ఫెక్ట్ ఆర్డర్లో ఇన్ మై ఓన్ అండర్స్టాండింగ్ ఫ్రమ్ దోస్ ఫోర్ గాస్పల్స్ ఐ హ్యాడ్ ప్రాబ్లీ ద హయ్యెస్ట్ వ్యూ కౌంట్ వాస్ ఫైవ్ థౌజండ్ వ్యూస్ అండ్ ఐ నేను ఇంగ్లీష్లో ప్రీచ్ చేస్తూ మా మామ్ యూస్ టు బి మై ట్రాన్స్లేటర్ బికాజ్ నాకు పెద్ద ఇండియాలో నేను పెద్ద ఎక్కువ తెలీదు మెయిన్లీ నా స్టేట్లో ఓన్లీ కొ సంఘాలకి మాత్రమే తెలుసు ప్లస్ ఐ హ్యాడ్ లాడ్ ఆఫ్ ఫ్రెండ్స్ నేను ఎక్కువ ట్రావెల్ చేసి ఫిల్మ్ మేకింగ్ చేయడం వల్ల ఐ హ్యాడ్ లాడ్ ఆఫ్ అమెరికన్ ఫ్రెండ్స్ ఆర్ అదర్ కంట్రీ నుంచి నా ఫ్రెండ్స్ ఉండేవారు సో ఫర్ దెమ్ టు అండర్స్టాండ్ బికాజ్ స్టార్ట్ చేసినప్పుడు మన వాక్యాలు ఎవరు వింటారు మన కుటుంబం మన ఫ్రెండ్సే వింటారు నోబడి అవుట్ సైడర్ వచ్చి నా వాక్యం విని మారిపోయే అంత స్టేజ్ అప్పుడు నాకు లేదన్న నా ఒపీనియన్ నాకు ఉండేది సో ఐ యూస్ టు ప్రీచ్ ఇన్ ఇంగ్లీష్ మై మామీ యూస్ టు ట్రాన్స్లేట్ ద హయ్యస్ట్ యూ కాంట్ ఐ గోట్ వాజ్ ఫైవ్ థౌజండ్ అండ్ ఎయిట్ మంత్స్ అయింది నా సేవ ప్రారంభించి అండ్ సడన్లీ ఐ గాట్ దిస్ ఫోన్ కాల్ అండ్ అంకుల్ నన్ను ఇన్వైట్ చేశారు స్టేట్ మెగా యూత్ ఫెస్ట్లో యూ మస్ట్ కమెంట్స్ షేర్ యోర్ టెస్ట్ మనీ అండ్ దట్ వాస్ ప్రావర్ అండ్ త్రీ డేస్ బిఫోర్ ద మీటింగ్ నన్ను ఇన్వైట్ చేశారు నాకు అర్థం కాలేదు ఇంత ఇంత లాస్ట్ మినిట్లో నన్ను ఎందుకు పిలుస్తున్నారు నాకు అర్థం కాలేదు బట్ ఐ ఫెల్ట్ సో గ్రేట్ఫుల్ అప్పుడు మా మమ్మీ డాడీ యూఎస్ మిషన్ ట్రిప్లో ఉన్నారు ఐ కాల్ దెమ్ ఐ టోల్ దెమ్ ఇలా అండ్ దే వాజ్ సో హ్యాపీ They had no idea what was going to happen. They were praying for me. I went to the State my Youth Fest and I shared my testimony for the first time in my life. I share it. And I felt I screwed it up. And I got down off the stage after giving a long testimony. I got down off the stage and I texted my sister who was sitting right beside me, I screwed it up. And then she replied, No, you touched many people's hearts. అండ్ దెన్ ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మై ఫోన్ స్టార్టెడ్ బూమింగ్ నోటిఫికేషన్స్ ఆఫ్టర్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి పీపుల్ వర్ టెక్స్టింగ్ మీ హూవర్ ఇన్ దాట్ సేమ్ ప్లేస్ యూత్ మెగా యూత్ ఫెస్టివల్ ఉన్న వేల మంది జనాల్లో ఉన్న వాళ్ళ దేవుడు మీ టెస్ట్ మనీ ద్వారా నాతో మాట్లాడాడండి నాకు ఒక హోప్ ఇచ్చారండి మీ టెస్ట్ మనీ ద్వారా అని వన్ దే వర్ టెక్స్టింగ్ మై హార్ట్ వాజ్ ఫిల్డ్ విత్ ఓవర్ జాయ్ అప్పుడు నేను అనుకున్న ప్రభువా ఒక నోబడిని తీసుకొచ్చి ఇంత గొప్ప ప్లాట్ఫామ్ ఇస్తే నేను నా హాఫ్ హాఫే నేను నీకు ఇవ్వగలిగాను ఫిఫ్టీ పర్సెంట్ నేను పర్ఫార్మ్ చేయగలిగితేనే ఇంతగా నువ్వు నన్ను వాడుకున్నావు అంటే ఇమాజిన్ ఇఫ్ ఐ ఇఫ్ యూ బూస్ట్ మీ అప్ ఇఫ్ ఐ గివ్ మై హండ్రెడ్ పర్సెంట్ హౌ మచ్ మోర్ యూ గర్ గో టు యూజ్ మీ అని అప్ నేను తీర్మానం చేసుకున్నాను ఐ వాజ్ ఇన్ సో మచ్ జాయ్ అండ్ దెన్ ఐ వెంట్ బ్యాక్ టు మై ప్లేస్ ఐ స్టార్ట్ ప్రీచింగ్ ఐ స్టార్టెడ్ గివింగ్ అవుట్ ద బెస్ట్ సర్మన్స్ బికాస్ నా వ్యూ కౌంట్ పెరుగుతుంది పీపుల్ ఆర్ గెటింగ్ ఎక్సైటెడ్ టు హియర్ మీ దే ఓ వెయిటింగ్ దెన్ నేను స్టేజ్ ఎక్కినప్పుడు ద లైఫ్లో ద వ్యూ కౌంట్ ఈస్ ఇంక్రీజింగ్ దెన్ ఐ ఫెల్ట్ లైక్ దెర్ ఇస్ సంథింగ్ స్పెషల్ దట్ గాడ్ హెస్కెప్ మీ అప్పుడు దాకా మే నో బీ మై ప్రేయర్స్ వర్ ప్రభు నేను ఏ అర్థ లేని నన్ను నువ్వు నన్ను ఇంత గొప్ప స్థితికి తీసుకెళ్తానికి ఎన్నో వందనాలు నన్ను ప్రభు అని చెప్తున్నాను కానీ ఐ వాజ్ నాట్ ఎక్స్పీరియన్సింగ్ దట్ అంటిల్ దట్ మూమెంట్ బట్ ఆ మూమెంట్ నుంచి ఐ హ్ సీన్ దట్ ఐమ్ గోయింగ్ ఇన్ ద రైట్ ట్రాక్ బికాజ్ ఐ ఎమ్ సీయింగ్ హిస్ బ్లెస్సింగ్స్ ఆర్ ఫాలోయింగ్ ఇన్ టు మై లైఫ్ నేను నడిచే ఆ మార్గంలో ఆయన నాకు మార్గాన్ని సలారం చేస్తున్నాడు హీ వాజ్ మేకింగ్ అ వే ఫర్ మీ వాల్ ఐఎమ్ గోయింగ్ హీ వాజ్ హీ వాజ్ సెండింగ్ ద బ్లెస్సింగ్స్ బిహైండ్ మీ ఒక్క ప్రామిస్ అని నేను చేసింది ఒకే ఒక్క ప్రామిస్ అండ్ ఆ మాట మీద నేను నిలబడ్డాను దేవుణ్ణి మాట మాటిచ్చాను ప్రభుకి ఆ ప్రభువు మాటిచ్చాను కాబట్టి తప్పకుండా ఆయన మాట మీద నేను నడుస్తున్నాను అండ్ ద బ్లెస్సింగ్స్ ఆర్ ఫాలోయింగ్ మీ అని నేను అప్పుడు ఎక్స్పీరియన్స్ చేశాను దెన్ ఐ డిసైడ్ దెన్ ఐ రియలైజ్డ్ నేను వెళ్ళే మార్గం రైట్ నేను చూస్ చేసుకున్న మార్గం రైట్ మార్గం ఎందుకంటే నేను నన్ను వెంబడించమని నేను జనాలకు చెప్పట్లేదు లేకపోతే ఫలానా బిషప్ని వెంబడించమని నేను చెప్పట్లేదు ఫలానా చర్చ్ను వెంబడించమని నేను చెప్పట్లేదు కానీ నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము నా ద్వారా తప్ప తండ్రి వద్దుకి ఎవ్వరూ చేరలేరు అని చెప్పిన ఆయన మార్గంలో నేను నడుస్తున్నాను కాబట్టి ప్రభు ఆయన మార్గంలో వెళ్తుంటే ఆయన నాకు నా బ్లెస్సింగ్స్ అన్నీ నాకు ఇచ్చారండి హలో అండ్ ద బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ వా శ్రేష్ట అండి నా లైఫ్లో బికాస్ ఐఎమ్ అో బడీ ఐ స్టిల్ ఫీల్ లైక్ ఐమ్ ఎ నో బడీ ఐఎమ్ ఎ నో బడీ ట్రాయింగ్ టు టెల్ అబౌట్ సంబడి హు చేంజ్ మై లైఫ్ నా జీవితాన్ని మార్చిన ప్రభువు కోసం నేను చెప్తున్నాను ఐఎమ్ అో బడీ కానీ నన్ను ఇంతగా హెచ్చిస్తా ఎక్కలేని ఎత్తైన కొండలు నన్ను ఎక్కిస్తా కాకినాడలో ఒక షెడ్ కింద సేవ చేసుకునేవాడిని అమెరికా దేశం వస్తే ఎప్పుడు తెలుగు చర్చ్లో నేను నా లైఫ్లో ఎప్పుడూ ప్రీచ్ చేయలేదు ఐ ఆల్వేస్ వెంట్ విత్ మై ఫాదర్ అండ్ ప్రీచ్డ్ ఇన్ మెనీ అమెరికన్ చర్చెస్ మా సంస్థ చర్చెస్లో కానీ నవ ప్రీచ్ అది తెలుగు చర్చ్ అలాంటిది ఈ రోజు మీ అండ్ మై వైఫ్ గేమ్ టుగెదర్ టు దిస్ ప్లేస్ అండ్ మన తెలుగు చర్చ్లో చర్చ్లో గొప్ప దైవజనుల ముందు నా సాక్ష్యాన్ని చెప్పుకోగలటకు దేవుడు నాకు ఈ కృపని ఈ భాగ్యాన్ని ఇచ్చాడంటే దెన్ ఐ అండర్స్టూడ్ ఈవెన్ దో ఐమ్ నో బడీ బట్ దేర్ ఇస్ సమ్ బీ హు ఇస్ టేకింగ్ మీ అండ్ పూటింగ్ మీ అన్ హైయర్ ప్లేసెస్ బికాస్ ఆయన సింహాసనం మీద ఆసీనుడై భూమిని పాదపీఠంగా చేసుకున్న దేవుడు ఆయన కుమారుడిని ఆయన కుమార్తె ఇమాజిన్ హౌ మచ్ మోర్ హీఈస్ గోయింగ్ టు డూ ఫర్ యూ ఇఫ్ యూ మేక్ అ ప్రామిస్ టు హిమ్ టుడే నువ్వు గనక ఈరోజు తీర్మానం చేసుకొని నీ జీవితాన్ని ప్రబోకిస్తావా